Gundu Bheemanna Kathalu. వెంకటప్ప సంకటం. భీమన్న మామగారైన జమీందారు గారిని ఆశ్రయించి తిరిగే వారిలో వెంకటప్ప అనేవాడొకడుండేవాడు. వాడు జమీందారు గారి మనసు కనిపెట్టి మాట్లాడుతూ, తీయటి కబుర్లు చెబుతూ, ఎంతో పెద్ద మనిషిలాగా నటిస్తూ, అక్కర వచ్చినప్పుడల్లా జమీందారు గారి వద్ద ధన సహాయం పొందుతూ సుఖంగా కాలక్షేపం చేస్తున్నాడు. జమీందారు గారికి వెంకటప్ప మీద సదభిప్రాయం ఉండటం చేత ఆయన వెంకటప్పకు ఇచ్చిన డబ్బు తిరిగి పుచ్చుకునేవాడు కాడు. ఆ సంగతి తెలిసి వెంకటప్ప జమీందారు గారి వద్ద ధనం పుచ్చుకున్నప్పుడల్లా బాకీ చెల్లించటానికి ప్రయత్నించేవాడిలా ఆయన వద్ద నటించేవాడు. ఈ విధంగా జమీందారు గారి ప్రాపకం సంపాదించుకొని సుఖంగా కాలక్షేపం చేస్తున్న వెంకటప్ప స్వతహాగా పెద్ద మనిషి కాని కారణం చేత తన గొయ్యి తానే తవ్వుకున్నాడు. ఆయన ఊళ్ళో అనేక మందితో జమీందారి గారి అల్లుడు వట్టి వెర్రి వెంగళప్ప, అటువంటి వాడికి కూతుర్నివ్వటంలో జమీందారు గారు చాలా తొందరపడి తెలివి తక్కువగా ప్రవర్తించాడు. ఆయనకు పట్టుదలే తప్ప తెలివితేటలు తక్కువ అని పేలాడు. జమీందారు గారంటే గౌరవం గలవాళ్ళు వెంకటప్పని చూసి అసహ్యపడేవాళ్ళు, వీడికి జమీందారు ప్రాపకం లభించిందే అని అసూయపడేవాళ్ళు గ్రామంలో ఉన్నారు. వాళ్ళు జమీందారు గారితో వెంకటప్ప అనే మాటలు చెప్పేశారు. వెంకటప్ప అంటే మంచి అభిప్రాయం ఉండటం చేత జమీందారు గారు మొదట్లో ఈ మాట నమ్మలేకపోయాడు. కానీ ఒకరికి నలుగురు చెప్పాక జమీందారు గారికి వెంకటప్ప పెద్ద మనిషి కాడని రూఢీగా తెలిసిపోయింది. ఆయనది మంచి స్వభావమే కాని మనసు మహా పెళుసు, అది విరిగితే మరి అతకదు. అందుచేత ఆయనకు వెంకటప్ప మీద చెప్పరానంత ద్వేషం పుట్టుకొచ్చింది. ఈ ద్వేషాన్ని ఆయన తన మనస్సులోనే దాచుకున్నాడు. జమీందారు గారి మనసులో కలిగిన ఈ మార్పు గురించి వెంకటప్పకు ఏమాత్రమూ తెలియదు. అతను జమీందారు గారి నుంచి ఏదో సహాయం పొందగోరి ఒకనాడు జమీందారు గారింటికి వచ్చి నౌకరుతో తాను వచ్చానని జమీందారు గారితో చెప్పమని కబురు చేశాడు. నా కోసం వెంకటప్ప వచ్చాడా? తక్షణం వెళ్ళిపొమ్మను, ఎన్నడూ నా గడప తొక్కవద్దని చెప్పు అని జమీందారు గారు నిప్పులు కక్కారు. జమీందారు గారు తమర్ని చూడరట, ఈ ఛాయలకు రావద్దని కూడా మీకు గట్టిగా చెప్పమన్నారు అని నౌకరు వెంకటప్పతో చెప్పాడు. వెంకటప్పకు ఈ మాట విని ఆశ్చర్యం కలిగింది. అతను తన చెవులను తానే నమ్మలేక, నువ్వేదో తప్పు విని ఉంటావు, ఫలాని వెంకటప్ప గారు వచ్చారని, ఒక్క నిమిషం సేపు మాత్రమే మాట్లాడతారని చెప్పు అని నౌకర్ను మళ్లీ లోపలికి పంపాడు. నీకు బుద్ధి లేదురా, ఆ వెంకటప్పను ఒక్క క్షణం పాటు కూడా చూడనని, నాకు వాడి ముఖం చూపించవద్దని గట్టిగా చెప్పు అని జమీందారు గారు నౌకరు మీద మండిపడ్డారు. నౌకరు వచ్చి జమీందారు గారు అన్న మాటలు వెంకటప్పతో చెప్పాడు. తన మీద జమీందారు గారికి ఎందుకో కోపం వచ్చిందని, తన మీద ఎవరో చాడీలు చెప్పి ఉంటారని వెంకటప్పకు అర్థమయ్యింది. జమీందారు గారికి తనపై కలిగిన దురభిప్రాయాన్ని మొగ్గలోనే తుంచివేయకపోతే తన భవిష్యత్తుకు చాలా నష్టమున్నదని గ్రహించి వెంకటప్ప బయట అరుగు మీద బైఠాయించి, సరే, వారి దయ, వారు బయటకు వచ్చిన దాకా ఇక్కడే కూర్చుంటాను అని నౌకరుతో అన్నాడు. నౌకరు లోపలికి వెళ్ళి వెంకటప్ప బయట అరుగు మీద తిష్ట వేసుకున్నట్టు జమీందారు గారితో చెప్పాడు. జమీందారు గారికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. వెంకటప్పను ఎలా సాగనంపాలా అని ఆయన ఆలోచించేటంతలో అల్లుడు భీమన్న ఆయన ఉన్న చోటికి వచ్చాడు. వెంటనే ఆయన భీమన్నతో, చూడు నాయనా, వెంకటప్ప తెలుసు కాదు, వాడు నన్ను చూడాలని వచ్చి వాకిట ఉన్నాడట. వాడి ముఖం చూడటం కూడా నాకు ఇష్టం లేదు. అందుకని నౌకరుతో చెప్పిస్తే వాడు వినిపించుకోవటం లేదు. నువ్వు వెళ్ళి వాడితో ముఖాన కొట్టినట్టుగా చెప్పేయి, తెలిసిందా? మాటంటే మాటే. ఎలా చెబుతావో కర్ర విరిచినట్టుగా చెప్పాలి. వాడు ఏనాడు తిరిగి మన గుమ్మం తొక్కకుండా చెయ్యి అన్నాడు. అదెంత పని మామగారు అంటూ భీమన్న బయటికి వచ్చాడు. బయటికి వెళ్ళేటప్పుడు మూల నుంచి ఒక కర్ర తీసుకుని బయటికి వచ్చాడు. భీమన్న వెంకటప్పను సమీపించి కర్రతో అతని ముఖం మీద గట్టిగా కొట్టి, నీ ముఖం ఇక్కడ ఎన్నడూ చూపించకు అన్నాడు. తరువాత కర్రను పెడియమంటూ రెండుగా విరిచి, మాటంటే మాటే అన్నాడు. వెంకటప్ప ప్రాణాలు దక్కించుకొని పారిపోయాడు. అతను మళ్ళీ జమీందారు గారి గుమ్మం తొక్కిన పాపాన పోలేదు. మరొక సంఘటన వచ్చే భాగంలో చూద్దాం.